హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో వచ్చేసి చేపల పులుసు అనమాట. ఈ చేప పేరు కూడా చందువా చేప. చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంది. నేనైతే మా అమ్మ ఎలా చేస్తుందో సేమ్ అలానే చేశానండి. ఇటు సైడ్ అయితే రైస్ ఉడుకుతుందనమాట. ఇంతకీ ఇవి ఎలా క్లీనింగ్ చేశాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. క్లియర్గా అండ్ క్లారిటీగా చూసేయండి. ఫస్ట్ అయితే chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా చేపల పులుసుని. ఆంధ్ర వాళ్ళు ఒకలాగా, తెలంగాణ వాళ్ళు ఒకలాగా, కొన్ని కొన్ని ఏరియాలో కొంతమంది వేరేలా కూడా చేస్తూ ఉంటారనమాట. సో నాకు మా అమ్మ నేర్పించినటువంటి చేపల పులుసుని అయితే ఈరోజు నేను మా ఇంట్లో ట్రై చేశాను అనమాట. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా సరే ఇలానే చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది చేపల పులుసు కొంతమంది బాగా పెడతారు, కొంతమంది బాగా పెట్టరు అంటారు కదా. ఇది దేని వలన తేడా వస్తుందో తెలుసా? మనం చేప పులుసులో వేసే వేసేటటువంటి మసాలా ఐటమ్స్ని బట్టి మనకి చేపల పులుసు అనేది టేస్టీగా రావడం లేదా కొంతమంది ఎంత బాగా చేసినా సరే టేస్టీగా ఉండదన్నమాట. ఇంతకు ఆ మసాలా స్పెషల్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ నక్కపల్లిలో ఏంటంటే చేప ముక్కల్ని ఇలాగా చేపల్ని కట్ చేసి ముక్కల్లాగా చేసిస్తారనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చక్కగా వాటిపైనటువంటి పీల్స్ మొత్తాన్ని కూడా షాకుతోటైతే నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఒక్కొక్కటి ముక్క పట్టుకొని చక్కగా తీసేసుకొని ఒక నాలుగైదు సార్లు వాటర్లో క్లీన్ చేసేసుకొని వీటికి గల్లుప్పు లేదా మెత్తటి ఉప్పును వేసేసుకొని ఇలాగ బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మరి కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా చేప మొత్తాన్ని కొనేసుకొని ఇంటికి తీసుకొచ్చి క్లీన్ చేసుకుంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే నక్కపల్లి సైడ్ కానీ తెలంగాణ సైడ్ కానీ ఏంటంటే కొంతమంది చేపల్ని ముక్కల్లా కట్ చేసిస్తారు. మళ్ళీ వాటిని మనం ఇంటికి తీసుకొచ్చుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. అలాగా ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన చక్కగా వెల్లడిపు ఉన్నటువంటి బాండీ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోనే నేను కొంచెం జీలకర్ర ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకొని దోరగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉంటుందో ఉల్లిపాయ జీలకర్ర పేస్ట్ని ఆయిల్లో వేసేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ వేసేసుకొని ఇలాగ బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఈ ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి తేలేంత వరకు దీన్ని ఒక పది నిమిషాల పాటు ఇలాగ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన ఉల్లిపాయలు ఉన్నటువంటి కొంచెం పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ముందుగానే మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఫిష్ ముక్కలన్నిటిని కూడా ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ ఈ చేప పేరు చందువా చేప అండి. ఇది అరకిలో చేపలు అనమాట మేము తీసుకుంది అయితే.
మీ ఇష్టం, మీరు కేజీ కావాలన్నా ఇదే ప్రాసెస్, అరకిలోకైనా ఇదే ప్రాసెస్ అనమాట. ఇలాగ కేజీ అర కేజీ చేపల్ని నీట్గా క్లీన్ చేసేసుకున్న చేపల ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం చేపల పులుసు పెట్టుకోవాలి అంటే వెల్లడిపుగా ఉన్నటువంటి గిన్నెనే తీసుకోవాలన్నమాట. మరీ చిన్నగా ఉన్నటువంటి గిన్నెలో వేసుకుంటే ఏమవుతుందంటే మనం చేప పీసెస్లన్నిటిని ఒక్కొక్కటిగా పైన పెట్టడం వల్ల కూర అంతా కూడా కలిసిపోతుంది అనమాట. అంటే ముక్క అంతా చెదిరిపోయిద్ది అంటారు కదా, అలాగా. అలా కాకుండా ఇలాగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలో అయితే మనకి చేపల పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముక్క కూడా కొంచెం కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది అనమాట. ఇంకా పులుసు నిండా ముక్కల నిండా కూడా మనకి ముళ్ళులు అనేవి రాకోకుండా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే కనుక. ఇప్పుడు ఇలాగ చేప ముక్కలన్నిటిని వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ముందుగానే నానపెట్టి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ నేను ముక్కలకి కొంచెం ఉప్పు పట్టేలాగా సాల్టు, పసుపు, కారం లైట్గా కొంచెం అయితే వేసేసుకున్నాను. చేపల పులుసు ఎప్పుడైనా సరే చాలా టేస్టీగా ఉండాలి అంటే చేపల పులుసులో కరెక్ట్గా చింతపండు వాటరు, కారం అనేది ఉండాలి. ఇవి పర్ఫెక్ట్గా ఉంటే మనకి చింత చేపల పులుసు అనేది చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే చేపల పులుసు మరింత టేస్టీగా ఉండాలంటే పచ్చి ఉల్లిగడ్డలు అంటారు కదా, ఉల్లిపాయలని అలాగే జీలకర్రని లైట్గా వేయించి మిక్సీ పట్టుకుంటే ఆ మిక్సీ పట్టినటువంటి పేస్ట్ని ఇందులో వేసుకుంటే మనకి చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మెంతుపిండి కూడా వేస్తారు, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది చేపల పులుసు. కొంతమంది కొన్ని కొన్ని ఏరియాలలో మెంతుపిండి వేయరు, ఒక్కసారి మీరు కూడా వేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జీలకర్ర పౌడరు, మెంతు పౌడర్ ఈ రెండు వేసేయండి, చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలాగ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని వాటర్ అంతా దగ్గరికి అయ్యేలాగా మరిగించుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్, చాలా ఈజీ. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.